అందరికీ నమస్కారములు. Slac Sparsh leprosy awareness campaign జనవరి ముప్పైనే ఎందుకు జరుపుకుంటారు? అలాగనే anti leprosy day జనవరి ముప్పైనే ఎందుకు పాటిస్తారు? N L E P national leprosy eradication programme అంటే ఏమిటి? అలాగే థీము ఇరవై ఇరవై ఆరు సంబంధించి స్పర్శ యొక్క థీము ఏమిటంటే ఎండింగ్ స్టిగ్మా ఎన్సూరింగ్ డిగ్నిటీ. దీని యొక్క ముఖ్య ఉద్దేశం క్లుప్తంగా కొన్ని విషయాలు ఇప్పుడు మీతో చర్చించడం జరుగుతుంది. ఎండింగ్ అంటే అర్థం ముగింపు, అలాగే స్టిగ్మా అంటే కళంకం, ఇన్సూరింగ్ అంటే భరోసా, డిగ్నిటీ అంటే గౌరవం అని అర్థము. ఇప్పుడు slac గురించి బ్రీఫ్గా కొన్ని విషయాలు తెలుసుకుందాం. స్పార్స్ leprosy ఎవేర్నెస్ క్యాంపెయిన్ దీని యొక్క థీము ఇంగ్లీష్లో ఎండింగ్ స్టిగ్మా ఎన్సూరింగ్ డిగ్నిటీ, అంటే తెలుగులో వివక్షతను అంతం చేయడం, గౌరవాన్ని కాపాడటం, లేదా ఇలాంటివి కళంకాన్ని అంతం చేయడం, గౌరవాన్ని నిర్ధారించడం అని చెప్పవచ్చు. అంటే సమాజంలో కుష్టి వ్యాధి బారిన పడిన వ్యక్తులను కరుణతో చూసుకోవడం మరియు సమాజంలో వ్యక్తులు మరియు రోగుల మధ్య అంతరాన్ని లేదా దూరాన్ని తగ్గించడం అని చెప్పవచ్చు. ఈ స్పర్స్ leprosy ఎవేర్నెస్ క్యాంపెయిన్ జనవరి ముప్పై నుండి ఫిబ్రవరి పదమూడు వరకు సుమారు రెండు వారముల పాటు జరుగును. ఎందుచేతనంటే ఇంటింటికి అవగాహన కార్యక్రమంలో భాగంగా రోగులకు మరియు ప్రజలకు మధ్య ఉన్న కళంకాన్ని లేదా అంతరాన్ని అంటే దూరాన్ని తగ్గించడం కోసం ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ స్లాక్లో ముఖ్యమైన అంశాలు ఒకసారి చూద్దాం. దీర్ఘకాలికంగా కుష్టి వ్యాధితో బాధపడుతున్న వ్యక్తులు మరియు ప్రజల మధ్య ఉన్న కళంకాన్ని లేదా దూరాన్ని తొలగించడం, రోగులను గౌరవంగా చూడటం, వారికి చికిత్స చేయడంలో ప్రజలతో అవగాహన కల్పించడం ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. ఆశా కార్యకర్త మరియు ఏఎన్ఎంల ద్వారా ఇంటింటికి సర్వే చేసి కుష్టి వ్యాధి గురించి అపోహలను తొలగించడం, అలాగనే కుష్టి వ్యాధిని నయం చేయగల వ్యాధిగా ప్రజలకు అవగాహన కల్పించడం slac యొక్క ముఖ్య ఉద్దేశంగా చెప్పవచ్చు. ఈ slac యొక్క లక్ష్యం ఒకసారి చూద్దాం. శూన్య కళంకం అంటే శూన్య కళంకం అంటే ఖాళీ లేదా ఏమీ లేని స్థితి అని అర్థం. అలాగనే కుష్టి వ్యాధి గ్రస్తుల రోగులు మరియు ప్రజల మధ్య దూరాన్ని లేదా అంతరాన్ని జీరో చేయడం అని దీని యొక్క లక్ష్యంగా చెప్పవచ్చు. Anti leprosy day జనవరి ముప్పైనే ఎందుకు జరుపుకుంటారు భారతదేశంలో అంటే, మహాత్మా గాంధీ జనవరి ముప్పై వర్ధంతి సందర్భంగా, అంటే మరణించిన రోజు సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. గాంధీజీకి కుష్టి వ్యాధి గ్రస్తుల సంక్షేమం కోసము, వారి సేవ కోసము నిరంతరము శ్రమించారు. అందుకే భారత ప్రభుత్వం ఆయన జ్ఞాపకార్థం ఈరోజు జనవరి ముప్పైని anti leprosy day కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది భారతదేశం మొత్తం మీద. Slac ఎప్పుడు ప్రారంభమైంది ఒకసారి చూద్దాం. జనవరి ముప్పై రెండు వేలు పదిహేడు సంవత్సరంలో భారత ప్రభుత్వం దేశవ్యాప్తంగా sparsh leprosy awareness campaign స్లాక్ను ప్రారంభించింది. స్పర్శ అంటే హిందీలో స్పర్శ అని అర్థం. ఇది కుష్ఠరోగులపై సామాజిక బహిష్కరణ మరియు వివక్షను అంతం చేసే ఒక కార్యక్రమంగా భారత ప్రభుత్వం చేపట్టడం జరిగింది ఈ slac యొక్క కార్యక్రమం. స్లాక్లో శారీరక వైకల్యాన్ని నివారించడానికి మరియు వ్యాప్తిని ఆపడానికి ఇంటింటికి గ్రామ స్థాయి మరియు గ్రామ సభల ద్వారా కేసులను ప్రాథమిక స్థాయిలోనే ముందుగానే గుర్తించవచ్చని slac అనే కార్యక్రమాన్ని రెండు వేల పదిహేడులో ఏర్పాటు చేయడం జరిగింది భారత ప్రభుత్వం. ముఖ్య గమనిక, ఇంటింట సర్వేలో భాగంగా కుష్టని లేదా leprosy మచ్చలని అనకుండా స్పర్శలేని మచ్చలు ఏమైనా ఉన్నాయంటే మాకు చూపించండి, మేము తగిన రీతిగా మీకు సేవలు అందిస్తామని ప్రజల నుంచి ఆ సహాయం కోరినట్లయితే ప్రజలందరూ మనకు సహకరిస్తారని ఈ సందర్భం తెలియజేస్తున్నాను. చూశారు కదా, స్పర్శ అంటే, slac అంటే, leprosy అంటే, కుష్టి అంటే ఈ యొక్క కార్యక్రమం అవగాహన కొరకు చేయడం జరిగింది. చూసిన వాళ్ళు మిగతా వాళ్లకు షేర్ చేయండి. ఎంచేతనంటే కుష్ఠరోగుల మధ్య ప్రజల మధ్య ఉన్న దూరాన్ని ఈ సందర్భంగా దగ్గర చేయాలి లేదా జీరో చేయాలని ఈ సందర్భం మీకు అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.